మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. Rythu Runa Mafi ఆ, ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రైతుల కళలో ఆనందాన్ని చూస్తున్నాం. మరి నేరుగా రైతులతోటి మాట్లాడదాం. నమస్తే అండి.
నా పేరు నాయన్ నరసింహారెడ్డి. నేను పిసిసి కిసాన్ కాంగ్రెస్ కో కన్వీనర్ను. ఈనాడు ఏదైతే ఎన్నికల వాగ్దానంలో Revanth Reddy గారు ఇచ్చిన మాట తూచా తప్పకుండా రెండు లక్షల రూపాయల రుణభారాన్ని రైతులపై లేకుండా చేసి ఈనాడు రైతుల్లో ఆనందాన్ని వెలిబుచ్చే రకంగా ఈనాడు ఆయన దీవెనలు పొందుతున్నాడు. ఇప్పటికీ ఎల్లకాలము రైతు యొక్క ఆశీస్సులు ఉన్న ఉన్నందుకు ఏ ప్రభుత్వం అయినా సక్రమంగానే ఉంటది. రైతు ఏడ్చిన రాజ్యము ఎద్దు ఏడ్చిన వ్యవసాయము లేదనే సామెత ఇవారకు ఉండే. అందుకే ఈనాడు Revanth Reddy గారు రైతుల కష్ట నష్టాలను చూసి ఈనాడు రెండు లక్షల రుణమాఫీ మూడు దఫాలుగా చేయడము చాలా సంతోషంగా ఉన్నది. ఏదైతే బీద రైతులు, ఏదైతే కష్టం చేసే రైతులకు ఇది ఒక పండుగ సందర్భంగానే, వ్యవసాయం అంటే ఒక దండగ కాదు, ఒక పండుగ మీద రూపొందించిన ఈ మా నాయకుడు Revanth Reddy గారికి, మరి అదేవిధంగా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మరియు రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న మంత్రివర్గ సహచరులందరికీ మా రైతాంగం పట్ల కృతజ్ఞత చెప్తా ఉన్నాను. ఈనాడు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఆయన రైతు బాంధవుడే. ఆయన యొక్క ఆశీస్సులు ఆయన అదే విధంగా వ్యవసాయ శాఖ వారు కూడా ఇంకా రైతులను ఒక స్థాయికి తీసుకొచ్చి వారి యొక్క కష్ట నష్టాలను మీరు వెలికితీసి ఈనాడు భూసార పరీక్షలు అయితేనేమి, ఇదే పురుగు మందుల విషయంలో ఏదైతే డైరెక్ట్ నేరుగా దుకాణాలు పోకుండా ఈ ఏవోలదే ముఖ్య పాత్ర ఉంటది కాబట్టి ఏవోలు గురుతరమైన బాధ్యత నిర్వహిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈ రైతు మిట్టపల్లి వేదిక రైతులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ కృతజ్ఞత తెలుపుతూ జై రేవంత్, జై సోనియా.
మనతో పాటు మరొక రైతు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నా పేరు కాతరాజురెడ్డి. నేను సి Rythu Runa Mafi అనేది చాలా బాగా, అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో లక్ష చేస్తా అన్నాడు, కానీ ఐదేళ్ళు అయినా కానీ లక్ష కాదు యాభై వేలు కూడా చాలా మంది కాలేదు.
ఏ విధంగా అనిపిస్తుంది?
ఇవాళ రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ఏ విధంగా మాట మీద నిలబడి సోనియమ్మ కూడా మాట మీద నిలబడరు, ఇవాళ Revanth Reddy సార్ కూడా అదే మాట మీద నిలబడి రెండు లక్షల రుణమాఫీకి కట్టుబడి రైతుల రైతుల మీద ఉన్న భారాన్ని ఎంతో వరకు తగ్గించిండు. రైతు గర్వించవలసిన విషయం కాబట్టి మేము కూడా ఇప్పుడు మాకు ఇంకా మున్ముందు రైతాంగాన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఇంకా ఆదుకోవాలని సబ్సిడీ మీద పనిముట్లు కానీ ఎరువులు కానీ ఇలాంటివి ఇచ్చి ఇంకా రైతాంగాన్ని ముందడికి తీసుకపోతేనే, రైతు లేని రాజ్యం లేదు. రైతుని ఎంత ముందడికి ప్రోత్సాహంగా పోతేనే ఈ దేశం అంత మనుగడ సాధించగలదని కోరుకుంటున్నాం.
మనతో పాటు మరొక రైతు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏ విధంగా ఉంది మీ ఊర్లో పండగ వాతావరణం నెలకొంది?
మా ఊర్లో మందపల్లి గ్రామం అది. మా- మా పేరు వెంకటరెడ్డి గారు. మా ఊర్లో మాత్రము ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఏవో వాళ్ళు వాళ్ళు లిస్ట్ పంపించిన దాన్ని బట్టి చూస్తే ఇవాళ కనీసం రెండు వందల యాభై మందికి ఒక మా మంజీరా బ్యాంకు దాని ఖాతాల జమైనాయి. వాళ్ళంతా వచ్చి చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇటువంటి యొక్క ఈ రుణమాఫీ ఇంతవరకు కూడా ఎప్పుడు లేదు. రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఉన్నప్పుడు అదే అది తర్వాత మళ్ళీ ఇప్పుడు Revanth Reddy గారు చేసినటువంటి పెద్ద ఎత్తున చేసినటువంటి చాలా ప్రజలకు సహకరించి వ్యవసాయం గురించి వ్యవసాయం గురించి చాలా సంతోషంగా అందరికీ వ్యక్తం చేసి చాలా హ్యాపీగా ఉన్నది ఈరోజు. ఇదే ప్రకారంగా రెండు ఈ ఆగస్టు పదిహేనులోగా రెండు లక్షల వరకు వేసేస్తే అందరూ ఇంకా చాలా హ్యాపీగా ఉండేటువంటి అవకాశాలు ఇంకా ఉంటాయి. చాలా సంతోషమైనటువంటి విషయం.
ఈ భారతదేశ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడినటువంటి దినం. ఎందుకంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ముఖ్యమంత్రి లేడు. ఒక Revanth Reddy గారు మాత్రమే, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే రెండు లక్షల రుణమాఫీ చేసింది. గతంలో రెండు వేల ఐదులో దేశ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఈ దేశానికి డెబ్బై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసి ఒక చరిత్రను సృష్టించినటువంటి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం చేస్తే, ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ Revanth Reddy గారి నాయకత్వంలో ఒక డైనమిక్ లీడర్షిప్ లో ఈ రోజు లక్ష రూపాయల వరకు, మరికొద్ది రోజులు లక్ష యాభై వేల వరకు, ఆగస్టు ఏడవ తేదీ వరకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఒక చరిత్ర నెలకొల్పిన ఒక మహా ముఖ్యమంత్రి, ఒక మహానాయకుడు శ్రీ Revanth Reddy గారిని తెలియజేస్తూ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. రైతుల కళ్ళల్లో ఆనందం, కార్యకర్తల హృదయాలు సంతోషం. ఈ దేశంలో ఒక వ్యవసాయ రంగానికి ఒక విప్లవాత్మకమైన మార్పు, ఎంఎస్ స్వామినాథన్ గారి యొక్క కృషికి ఇదొక ముందడుగని కూడా నేను మనవి చేస్తున్నాను.
చూసారు కదా, రైతులందరూ కూడా మూకుమ్మడిగా మిఠాయిలు పంచుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి మాటల్లో కూడా విన్నాం రుణమాఫీ ద్వారా ఏ విధంగా వాళ్ళు సంతోషపడుతున్నారు అనేది కూడా. కెమెరామెన్ అంజితో సంధ్య, Suman Tv Siddipet.